అవని వేదవతి వాళ్ళ ఇంటికి వస్తుంది కదా, శ్రీకర్ అవని ఇద్దరు కలిసి భోజనం చేయడానికి భోజనం తీసుకొస్తుంది. ఇక శ్రీకర్ వచ్చి పక్కన కూర్చుంటాడు. ఇక చాప వేసి చక్కగా అన్ని వడ్డించి ఇంకా శ్రీకర్ తినబోతూ ఉంటే, బావా ఈ ఒక్కరోజు ఒకరికొకరు తినిపించుకోవాలి బావా అని చెప్పి ఇక ఇటు శ్రీకర్ తినిపిస్తూ ఉంటాడు. ఇక అటు అవని కూడా తినిపిస్తూ ఉంటే శ్రీకర్ ఏమో వద్దు వద్దు అంటూ ఉంటే అప్పుడు అర్చన, సార్ ఈ ఒక్క రోజుకి వద్దనకండి సార్, కాదనకండి, తినండి అని చెప్పి అనగానే ఇక శ్రీకర్ తింటూ ఉంటారు. ఇటు వేదవతి, వేదవతి వాళ్ళ హస్బెండ్ ప్రసాదరావు, వసంత, పెద్దిరాజు, ఇక ఇటు కృష్ణ, నిహారిక అందరూ కూడా చూస్తూ ఉంటారన్నమాట. వాళ్ళు మెయిన్ డోర్ దగ్గర నుంచి గేట్ దగ్గర నుంచి చూస్తూ ఉంటారు. వీళ్ళిద్దరూ అలా తింటూ ఉంటే తినిపించుకుంటూ ఉంటే చూస్తూ ఉంటారు. ఇక పెద్దిరాజు ఏమో శ్రీకర్ ఇప్పుడు పిలిచినా కూడా రాడు, అలా ఉన్నాడు అక్కడ అని చెప్పి అనగానే ఇటు వసంత అయితే అంటుంది, ఈ అవని మామూలుది కాదు, శ్రీకర్ని ఎలా కట్టేసి పడేయాలో అలా లొంగ తీసుకుంటుంది అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక వేదవతి చూస్తూ ఉంటుంది కానీ ఏమీ మాట్లాడలేక అలా చూస్తూ ఉంటుంది. ఇక ఇటు అర్చన అయితే మనసులో అనుకుంటుంది, అమ్మ నాన్న ఇంత అన్యోన్యంగా ఉంటే నాకు ఎంత ఆనందంగా ఉందో, త్వరలో అమ్మ వచ్చేస్తే బాగుండు ఇంటికి అని చెప్పి అలా మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మొత్తానికి ఇటు భోజనం అయిపోయిన తర్వాత మంచినీళ్ళు కూడా తాగిపిస్తుంది అనమాట అవని. ఇంకా ఆ తర్వాత ఓకే బావా, సరే బావా మొగుడు గారు వెళ్ళొస్తాను అని చెప్పి ఇక అవని అక్కడి నుంచి బయలుదేరి వచ్చేస్తుంది. ఇక శ్రీకర్ తిని లోపలికి రాగానే కృష్ణబాబు అంటాడు, వీడు బాగానే పొట్ట నిండా తిన్నాడు, మనం తినాలి పదండి అని చెప్పి వాళ్ళు భోజనం చేయడానికి వెళ్తారు. ఇక అవని రోడ్డు మీద నడుచుకుంటూ ఇంటికి వని బయలుదేరి వెళ్తూ ఉంటే ఇక అర్చన అవని వెనకాల వెళ్ళి మేడం మేడం అని చెప్పి మాట్లాడుతుంది. ఏం లేదు, అది మీరు కొంచెం జాగ్రత్తగా ఉండండి మేడం, రోజులు బాగాలేవు కదా, నేను అసలే మిమ్మల్ని నేను కొన్ని రోజులుగా మా అమ్మలాగా ఆరాధిస్తున్నాను, కొంచెం జాగ్రత్తగా ఉండండి మేడం అని చెప్పి అర్చన అంటూ ఉంటే అప్పుడు అవని, ఏంటమ్మా మనసులో ఏదో పెట్టుకున్నావు, ఏదో చెప్తున్నావు, పైకి క్లియర్గా చెప్పు అని చెప్పి అంటుంది అవని. ఇక అప్పుడు అర్చన చెప్తుంది, ఏం లేదు, అటు అక్షయ మీరు ఒకరికొకరు ప్రాణంకి ప్రాణమై బ్రతుకుతున్నారు కదా, ఎవరికి ఏమైనా భరించలేరు, నేను కూడా మిమ్మల్ని అమ్మలా అనుకుంటున్నాను. అయితే నేను గుళ్ళో పెరగడం వల్ల నాకు తాళపత్ర గ్రంథాలు చదివే ఇది ఉంది. అయితే నేను ఇంట్లో మొన్న చదివాను, చదివితే ఆ గ్రంథాల్లో ఇంటి చిన్న కోడలు అవనికి ప్రాణాపాయ స్థితి రావచ్చు అని చెప్పి అలాగా చదివాను, అందుకే మిమ్మల్ని కొంచెం జాగ్రత్తగా ఉండమంటున్నాను అని చెప్పి అర్చన చెప్తుంది అవనికి. ఇక అప్పుడు అవని అత్తగారికి కూడా, మా వేదవతి అత్తగారికి కూడా అప్పట్లో ప్రాణాపాయం అని చెప్పి అప్పట్లో తాళపత్ర గ్రంథాల్లో ఉందని చెప్పి గురువుగారు చెప్పారు, అది నిజమైంది, ఇది కూడా నిజం అవుతుందేమో తెలీదు, సరే నా జాగ్రత్తలో నేను ఉంటాను, చెప్పావు కదా, నిజంగా నా కూతురులాగే నా కూతురు అక్షయలాగే నా గురించి ఆలోచిస్తున్నావు అమ్మా అని చెప్పి అర్చనని హక్ చేసుకొని సరే అమ్మ వెళ్ళొస్తాను అని చెప్పి బయలుదేరుతుందనమాట. ఆటో ఎక్కి ఇంటికి బయలుదేరుతుంది. మరోపక్క వికాస్ వాళ్ళ ఇంట్లో ఇక కత్తిని చూస్తూ మాట్లాడుతూ ఉంటాడు. అవని, ఇన్ని రోజులకి నువ్వు దొరికావు, నువ్వు దాదాపు నేను ఎక్స్పెక్ట్ చేస్తున్న ప్రదేశాల్లోనే అక్కడక్కడే ఉంటావు, లేదంటే మీ అత్తింటికైనా వచ్చి నిన్ను చంపుతాను, నేను నీ మీద పగతోనే అక్కడ జైల్లో నుంచి పారిపోయి వచ్చాను, నిన్ను ఎట్టకేలకి ఇవాళ చంపుతాను, చంపే తీరుతాను, నా లక్ బాగుంటే ఇవాళ నాకు దొరుకుతావు, నీ ప్రాణం తీసి పడేస్తాను, అప్పుడు కానీ జైలుకి వెళ్ళను అని చెప్పి ఇలా కత్తి పట్టుకొని ఇక హీరో హోండా బైక్ మీద స్టార్ట్ అయ్యి అవని ఎక్కడుంటుంది నాకు తెలుసు, ఆ ఏరియాలోనే వెతుకుతాను అని చెప్పి బయలుదేరతాడు. మరోపక్క అవని ఆటోలో వెళ్తూ ఉంటుంది కదా, ఇక దారిలో కొంచెం ఆటో ట్రబుల్ ఇచ్చి ఒక నిమిషం అమ్మ కొంచెం ఆటో ఏం ప్రాబ్లం చూస్తాను అని చెప్పి ఆటో అబ్బాయి ఆపి చూస్తూ ఉంటాడు. అవని బయట నించొని వెయిట్ చేస్తూ ఉంటుంది. ఆటో రెడీ అవగానే ఎక్కేసి మళ్ళీ స్టార్ట్ అవుదామని చెప్పి. ఇక వికాస్ అటువైపుగానే వెళ్తూ ఉంటాడనమాట బైక్ మీద. ఇక సడన్గా చూస్తాడనమాట అవని బయట రోడ్డు మీద నించోవడం. ఇక కొంత దూరంలో బైక్ ఆపి, అవని భలే చిక్కావు, ఈరోజు నీ ప్రాణం గాల్లో తేలుతుంది, చూస్తూ ఉండు చంపుతాను కాసేపట్లో అని చెప్పి ఫేస్కి మాస్క్ వేసుకొని కత్తి పట్టుకొని వస్తూ ఉంటాడు. ఇక మెల్లగా నడుచుకుంటూ వస్తూ ఉంటే ఈ లోపల ఆటో అబ్బాయి ఆటో రిపేర్ అయిపోయిందమ్మా, మీరు ఎక్కండి వెళ్దాము అని చెప్పి అనగానే అవని ఎక్కేస్తుంది. ఇక ఆటో బయలుదేరి స్టార్ట్ అయి వెళ్ళిపోతుంది. ఈ లోపల ఇక పెట్రోలింగ్ అని చెప్పి పోలీస్ జీబు అటు ఇటు తిరుగుతూ ఉంటే ఇక పోలీసులను చూస్తాడనమాట వికాస్. ఇక వికాస్ అనుకుంటాడు, ఈ అవని తప్పించుకుంది, ఇప్పుడు కనుక నేను ఈ పోలీసులు దొరికానంటే మళ్ళీ లాక్కెళ్ళి జైల్లో పడేస్తారు, అసలే నేను ఈ అవనిని చంపుదామని చెప్పి పోలీస్ స్టేషన్ నుంచి తప్పించుకొని తిరుగుతున్నాను, ఇక నేను అవనిని చంపేదాకా ఈ పోలీసులకి చిక్కకూడదు, ఏదో ఒక రోజు ఈ అవనికి స్పాట్ పెడతాను, ఇప్పటికైతే తప్పించుకుంది కానీ ఏదో రకంగా నేను ఈ అవనిని మాత్రం చంపి తీరుతాను, ఇప్పటికైతే నేను మళ్ళీ వెళ్ళిపోవాలి అని చెప్పి పోలీసులు కనిపించకుండా వెళ్ళిపోవాలి అని చెప్పి వెళ్ళిపోతాడనమాట వికాస్ బైక్తోని. మరోపక్క అవని వాళ్ళ ఆఫీస్లో ఇంటర్వ్యూస్ ఏవో జరుగుతూ ఉంటాయన్నమాట. అవని తన క్యాబిన్లో వర్క్ చేసుకుంటూ ఉంటుంది. ఇక ఇంటర్వ్యూకి అని చెప్పి అవని వాళ్ళ ఆఫీసర్స్ ఏమో ఇక ఇంటర్వ్యూ చేస్తూ ఉంటారు ఒక్కొక్కరిగా. ఇక అవని వాళ్ళ పనిచేస్తున్న ఆఫీస్కే ఇంటర్వ్యూకి అని చెప్పి ఇంటర్వ్యూ పొజిషన్స్ ఉన్నాయి కదా అని చెప్పి అదే ఆఫీస్కి వస్తాడనమాట శ్రీకర్. ఇక శ్రీకర్ రాగానే ప్యూన్ అడుగుతారు, సార్ ఎందుకు వచ్చారు అనగానే ఇంటర్వ్యూ కోసం వచ్చాను అని శ్రీకర్ చెప్తాడు. కూర్చోండి సార్ పిలుస్తాను అని చెప్పి అనగానే ఇక అవని తన క్యాబిన్లో నుంచి చూస్తుందనమాట శ్రీకర్ని. అరే బావా, ఎంత కోఇన్సిడెన్స్, నేను వర్క్ చేస్తున్న ఆఫీస్లోనే బావా ఇంటర్వ్యూకి రావడం, వెళ్ళి మాట్లాడతాను అని చెప్పి అనుకుంటుంది. లేచి నించోగానే వద్దులే మళ్ళీ బావ నన్ను చూడగానే మూడౌట్ అవుతాడేమో, వద్దులే ఇక్కడి నుంచే చూస్తాను అని చెప్పి చూస్తూ ఉంటుంది. ఈ లోపల ఇంటర్వ్యూకి అని చెప్పి లోపలికి రమ్మంటారనమాట శ్రీకర్ని. ఇక శ్రీకర్ లోపలికి వెళ్ళగానే ఇంటర్వ్యూ చేద్దామని చెప్పి అక్కడ ముగ్గురు కూర్చుంటారనమాట. ఇక వాళ్ళు ఆ యొక్క బయోడేటా మొత్తం చూడగానే అర్థమైపోతుంది, ప్రీవియస్ కంపెనీలో మీరు 100 కోట్లు లాస్ చేశారని చెప్పి మార్కెట్లో టాక్ నడుస్తుంది, మిమ్మల్ని మా కంపెనీలోకి తీసుకోలేము అని చెప్పి అనగానే అదంతా రాంగ్ కమ్యూనికేషన్ సార్, మిస్కమ్యూనికేషన్ అని చెప్పి శ్రీకర్ చెప్తూనే ఉంటాడు. ఏదైనా కూడా మేము మిమ్మల్ని మా కంపెనీలో జాయిన్ చేసుకొని మేము నష్టాల పాలు అవ్వలేం కదా, మేము మిమ్మల్ని అయితే తీసుకోలేము, హైర్ చేసుకోలేము, ఇంకేదైనా కంపెనీ చూసుకోండి అని చెప్పి శ్రీకర్ని పంపించేస్తారనమాట. ఇక శ్రీకర్ సరే అని చెప్పి బయటకు వచ్చేస్తూ ఉంటాడు. ఇక ఇదంతా చూస్తూనే ఉంటుంది అవని క్యాబిన్ బయట నుంచి. ఇక శ్రీకర్ బయటికి రాగానే అవని వాళ్ళ ఆఫీసర్స్ దగ్గరికి వెళ్ళి ఇక వాళ్ళతో మాట్లాడుతూ ఉంటుంది. సార్ శ్రీకర్ నాకు బాగా తెలుసండి, తను ప్రీవియస్ కంపెనీలో ఏం చేశాడు ఏంటనేది మనకు అనవసరం, అక్కడ జరిగిందో లేదో కూడా మనకు తెలీదు, అది జస్ట్ అలాగా రూమర్ అయి కూడా అయి ఉండొచ్చు కదా, తనకి మంచి టాలెంట్ ఉంది, మన కంపెనీకి బాగా యూజ్ అవుతాడు, మీరు కనుక తన్ని హైర్ చేసుకుంటే మనకి నిజంగానే మంచి ప్రాఫిట్స్ తీసుకొస్తాడు సార్, నాకు నమ్మకం ఉంది అని చెప్పి అవని చెప్పడంతో ప్యూన్ ప్యూన్ అని చెప్పి వాళ్ళు పిలుస్తారు. వెళ్ళి బయట శ్రీకర్ ఇప్పుడే ఇంటర్వ్యూ అయిపోయి వెళ్ళిపోయాడు, అతన్ని అర్జెంటుగా పిలవండి లోపలికి అనగానే ఇక ప్యూన్ వచ్చి సార్ మిమ్మల్ని లోపల సార్ వాళ్ళు పిలుస్తున్నారు అని చెప్పి శ్రీకర్ని పిలుస్తాడనమాట ప్యూన్. సరే కదా అని చెప్పి శ్రీకర్ మళ్ళీ వెనక్కి వచ్చి లోపలికి వెళ్ళగానే క్యాబిన్లో అక్కడ ఇంటర్వ్యూ చేసిన వాళ్ళు అవని ఉంటుంది. ఇక శ్రీకర్ లోపలికి వెళ్ళగానే అవని చూస్తాడు. ఈ అవని పనిచేస్తున్న ఆఫీస్ ఇదా, ముందే తెలుసుంటే అసలు ఈ కంపెనీలోకి అడుగు పెట్టేవాడినే కాదు, అనవసరంగా వచ్చాను ఈ కంపెనీలోకి, ఛ అవని మొహం చూడాల్సి వస్తుంది అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటాడు శ్రీకర్. ఇక ఇటు ఇంటర్వ్యూ చేసిన వాళ్ళు అంటూ ఉంటారు, చూడండి శ్రీకర్, అవని మేడం మిమ్మల్ని రికమెండ్ చేసింది, మీకు మంచి టాలెంట్ ఉందని చెప్పి, సో మా కంపెనీలో మీకు జాబ్ ఇవ్వడానికి మాకేమీ అభ్యంతరం లేదు, మీరు ఓకే అంటే ఇప్పుడే జాబ్ ఆఫర్ లెటర్ టైప్ చేయిస్తాను అని చెప్పి ఇంటర్వ్యూ చేసిన వాళ్ళు అనగానే అప్పుడు శ్రీకర్ ఏమీ అవసరం లేదు, నాకు ఎవరి రికమెండేషన్ అవసరం లేదు, మీ కంపెనీలో నేను జాయిన్ అవ్వను అని చెప్పి శ్రీకర్ బయటకు వచ్చేస్తూ ఉంటాడు. ఇక శ్రీకర్ గారు శ్రీకర్ గారు అని చెప్పి అవని క్యాబిన్ నుంచి పిలుస్తున్నా కూడా పట్టించుకోకుండా బయటకు వచ్చేస్తూ ఉంటాడనమాట శ్రీకర్. ఇక శ్రీకర్ వెనకాలే వస్తుంది అవని. ఏంటి బావా అంత మంచి ఆఫర్ని ఎందుకు కాదనుకున్నావు, మంచి ఆపర్చునిటీస్ ఉంటాయి, మంచి హైక్స్ ఉంటాయి, మంచి శాలరీ ఉంటుంది, ఎందుకు వద్దనుకున్నావు అనగానే అప్పుడు శ్రీకర్ అంటాడు, చూడవని నువ్వు పనిచేస్తున్న ఆఫీస్లో నేను అస్సలు పనిచేయను, అందులో నీ రికమెండేషన్ నాకు ఏమీ అవసరం లేదు, మళ్ళీ అందరికీ ఓ కంపెనీలో నీ వల్లే నాకు జాబ్ వచ్చిందని చెప్పి చెప్పుకుంటూ తిరుగుతావు, అదంతా నాకు నచ్చదు, నీ మొహం నేను చూడను అని చెప్పి అంటాడు శ్రీకర్. కాదు బావా జాబ్ లేకుండా ఇబ్బంది పడుతున్నావు కదా అని చెప్పి అవని అంటూ ఉంటే, ఇబ్బంది అంటే తిండి లేకుండా తిరుగుతున్నానా ఏంటి, జాబ్ లేదు అంతే, అంతా బాగానే ఉంది, ఈరోజు కాకపోతే రేపు దొరుకుతుంది, అంతేకాని నీ కంపెనీలోకి నేను ఎప్పుడు అడుగు పెట్టను, నాకు అవసరం లేదు అని చెప్పి అంటాడు శ్రీకర్. అప్పుడు అవని అలా ఎలా చెప్తావు బావా, నువ్వు మళ్ళీ జాబ్ కోసం అటు ఇటు తిరుగుతూ ఈ కంపెనీకే రావాల్సి వస్తుందేమో అని చెప్పి అవని అంటుంది. అంత సీన్ వస్తే మళ్ళీ నీ మొహం చూడాల్సి వస్తే అసలు నేను జాబే చేయను, నీ అవసరం నాకు లేదు అని చెప్పి శ్రీకర్ అక్కడి నుంచి వచ్చేస్తాడు. ఎందుకు బావ ఇంత పట్టుదలగా ఉన్నాడు అని చెప్పి అవని మనసులో బాధపడుతూ ఉంటుంది. మరోపక్క ఇటు అర్చనని చూపిస్తారు. అర్చన మనసులో తలుచుకుంటూ ఉంటుంది. అమ్మకైతే మనసులో ఆపుకోలేక ఇలాగ తాళపత్ర గంధాల్లో ఇలా ఉంది అని చెప్పి, గండం ఉందని చెప్పి అమ్మకైతే చెప్పేశాను, అమ్మ జాగ్రత్తగా ఉంటుందో లేదో అని చెప్పి బాధపడుతూ టెన్షన్ పడుతూ ఉంటుంది అర్చన. సో ఇంతే అండి వాళ్ళ ఎపిసోడ్ జరిగింది. ఎపిసోడ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి.